ఆర్మూర్ మున్సిపల్ సింహద్వారం ఓపెనింగ్కు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నా మిత్రులు, సహచరులు, నా సోదరి లావణ్య మున్సిపల్ చైర్మన్గా మొదటిసారి ఇద్దరం కలిసి మీటింగ్లో పాల్గొనడం జరిగింది. కౌన్సిలర్లు కూడా ఒక అపూర్వ స్వాగతం పలికారు ఇక్కడ పార్టీలకు అతీతంగా. ఈ ఐక్యత ఎప్పటికి ఇట్లనే ఉండాలి. ఆర్మూర్ అభివృద్ధి, పార్టీలు వేరు, ఏది వేరైనా అందరం ఒకటే అనే అభిప్రాయానికి వచ్చాము. ఆర్మూర్ అభివృద్ధే ముఖ్యం, అవినీతి లేని ఆర్మూరు ముఖ్యం, ఆక్రమణలు లేని ఆర్మూరు ముఖ్యమని అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. ఇంకా ఆరు ఏడు నెలలు ఉన్న ఈ మున్సిపల్ ఎలక్షన్లో అందులోపల ఏమైనా మిగిలిపోయిన పనులు కానీ అభివృద్ధికి నోచుకొని ఏమైనా ఉంటే అవన్నీ కూడా అందరం కలిసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా ఆర్మూర్ ప్రాంతం ఈ మధ్యన విలీన గ్రామాల సమస్యలు కావచ్చు, మిగతా అన్డెవలప్ కాకుండా ఎక్కడెక్కడ అభివృద్ధి కుంటుపడ్డ విషయాలు కావచ్చు, ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా మున్సిపల్ బిల్డింగ్ చాలా సంవత్సరాలు మేము పుట్టక ముందు నుంచి ఉన్న బిల్డింగ్లు అట్లనే ఉన్నాయి. రాష్ట్రము ఒక్కొక్కసారి ఒక ఒక ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నది కాబట్టి ఈసారి మా ఆర్మూర్ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని అందరం మనస్ఫూర్తిగా ఒక ఏకగ్రీవ తీర్మానం చేసుకున్నాము. అందరం కలిసి త్వరలోనే గౌరవనీయ ముఖ్యమంత్రుల అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రి గారు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ మంత్రి కావచ్చు, ఏ మంత్రులైనా అపాయింట్మెంట్ తీసుకుని అందరం వెళ్ళి కలుస్తాం పార్టీలకు అతీతంగా. ఇక నుంచి ఆర్మూర్లో ప్రజలకు ఒకటే ఒక విన్నపం, దయచేసి మీరు కూడా మీ ప్రాంతానికి మీ కర్తవ్యం నెరవేర్చండి. ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో స్థానిక కౌన్సిలర్ దృష్టికి తీసుకురండి. ఎక్కడైనా ఆక్రమణలు, ఎంక్రోచ్మెంట్స్ ఉంటే చైర్మన్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకురండి. ఇక్కడ నుంచి ఇక్కడ అవినీతి అనేది ఉండదు, ఆక్రమణలు ఉండవు, రౌడీయిజం ఉండదు. ఏది ఉన్నా మేమందరం కౌన్సిలర్లు మేమందరం కలిసి మేము కలిసికట్టుగా ఉండి ఈ ఆర్మూర్ అభివృద్ధి పాటుపడతాము. ముఖ్యంగా ప్రజలు కూడా కులమతాలకు అతీతంగా కొన్ని ప్రాంతాలు సెన్సిటివ్ అవుతున్నాయి, సెన్సిటివ్ కావద్దు. ఎక్కడనో ఎక్కడో జరిగిన సంఘటనలు మనం ఆర్మూర్లో పెట్టుకోవద్దు. ఆర్మూర్లో ఏదైనా జరిగితేనే మనం ఒకరికొకరు బాధ్యులు తప్ప ఎక్కడనో వేరే దేశాలలో జరిగిన సంఘటనలకు, వేరే రాష్ట్రాల సంఘటనలు జరిగినకు మనం ఒకరి మీద ఒకరు ద్వేషభావం పెంచుకోవద్దు. ఎందుకంటే మనం పుట్టింది ఆర్మూర్లా, పెరిగింది ఆర్మూర్లా. जाना है कब्रस्तान यहीं पर है, शमशान यहीं पर है, पैदा हुआ यहाँ पर, बड़ा हुआ यहाँ पर, जी रहे साथ में, खेल रहे साथ में। कहीं पर बाहर कुछ हुआ तो यहाँ पर एक दूसरे के अंदर नफरत, एक दूसरे के अंदर ये मोहब्बत छोड़ना नहीं है। सब मिलके रहेंगे। दादा परदादा कैसा लोग है, कैसा रहता था आर्मूर में, ऐसे मिलके रहेंगे। एक दूसरे से नफरत छोड़िए, मोहब्बत करते ना करते वो बाद में देखेंगे। दोस्ती के जगह में दोस्ती मिलेगा, दुश्मनी के जगह में दुश्मनी होते हैं। दोस्ती करना चाह रहे, दुश्मनी करना चाह रहे, अपना ऊपर ही रहे। हम तो खुला हाथ में बोल रहे हैं, जो आर्मूर का नेता की वजह से आर्मूर एमएलए का అందరికీ చెప్తున్నాం, కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు, అందరం కలిసి కట్టుకుందాము. అందరికీ మీరు మీకు తగిన సలహాలు ఇవ్వండి, మీకున్న ఇబ్బందులు చెప్పండి. గౌరవనీయ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరినీ కలిసి ఈ ఆర్మూర్ని, ఆర్మూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తాం. బోలో భారత్ మాత.